హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ. నా బౌద్ధ అన్వేషణ నిరంతరం కొనసాగడానికి ఒక ఆలోచన చేశాను. నా బౌద్ధ అన్వేషణ పుస్తకాన్ని 1000 ప్రింట్లు, అంటే ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకుంటే మనము తక్కువలో కూడా నేను ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ఎక్కడన్నా నా అన్వేషణలో పోయేటప్పుడు గ్రామాలలో కలిసిన వాళ్ళని ఎవరికైనా కానీ ఉచితంగా పుస్తకాలు ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. అట్లా నేను రాజ్యాంగ పుస్తకాలు 10,000 రాజ్యాంగ పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేసిన వాడిని. గ్రామాల్లో వెళ్ళి 200కు గ్రామాల పైన ప్రొజెక్టర్ తీసుకొని వెళ్ళి స్కూటర్ మీద అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చూపించిన వాడిని. సో నాకు ఆ అలవాటు ఉంది. అయితే ఇప్పుడు 100 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకోవడం వల్ల రేట్లు ఎక్కువ అయిపోయి ఇబ్బందికరంగా, అంటే కొనే వాళ్ళకి ఇబ్బంది, నేనైనా కూడా అది వ్యాపారం కిందకే వస్తుంది కదా, సర్వీస్ కిందకి రాదు కదా అని ఒక ఆలోచనలో చాలా సతమతం అవుతున్న పరిస్థితి. అందుకే ఒక ఆలోచన ఏం చేశానంటే 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకోవడం వల్ల మనకి తక్కువ రేట్లో 1000 రూపాయలకే ఒక పుస్తకం వస్తుంది. అది ఆ 1000 రూపాయల్లో నాకు కొంత మిగులుతుంది. చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చిన. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే నిరంతరం నేను కొనసాగించాలి. నేను మీ ఎక్కడ బ్రేక్ పడకుండా ప్రతి నెలలో ఒక 20 రోజులు అన్వేషణ, 15 నుంచి 20 రోజులు అన్వేషణ చేయడానికి, చరిత్రను బతికించడానికి నాకున్న సోర్స్ ఇది ఒక్కటే నేను ఆలోచన చేస్తున్నాను. ఇంకా ముందు ముందు రోజుల్లో ఛానల్ డెవలప్ అయ్యి ఏమన్నా వస్తే చెప్పలేను. ప్రజెంట్ అయితే ఛానల్ నుంచి ఏమీ రావడం లేదు. ఏదో 5 నెలలకు 6 నెలలకు కలిసి ఒక 8,000 రూపాయలు వచ్చాయి. ఇప్పుడు వరకు మళ్ళీ మళ్ళీ అది ఇప్పుడు వచ్చే లోపల 5-6 నెలలు పట్టవచ్చు. అంటే కాబట్టి ఉన్న సోర్సెస్ని ప్లాన్ చేసుకుంటూ పోతున్నాను. మిత్రులరా, నేనేమంటా అంటే నేను చాలా సాక్రిఫైస్ చేస్తూ ముందుకెళ్తున్నా. మీకు ఇది ఎన్నిసార్లు చెప్పినా నేను నా వ్యక్తిగతంగా అయితే కానే కాదు, చరిత్ర బతకాలి, నిజమైన చరిత్ర బయటికి రావాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను. కాబట్టి మీరు కూడా మీ పనులు మీరు చేసుకుంటూ నేను పరిచయం చేసే చరిత్రని నాలాంటి వాళ్ళు చాలామంది పరిచయం చేస్తుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం బలంగా నేను తీసుకెళ్తున్నాను. సో నాలాంటి వాళ్ళు చాలామంది కొనసాగాలి, నేను కొనసాగాలి. కాబట్టి మిత్రులరా, ఈ యొక్క నా యొక్క 1000 పుస్తకాల కాన్సెప్ట్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇది మన కాన్సెప్టు, ఇది మన ప్రయత్నం. నిజం చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఏ మల్టీమీడియా, ప్రింట్ మీడియాలు కూడా ఈ బౌద్ధం పట్ల ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఇవన్నీ బ్రాహ్మణ బనియా వ్యవస్థలోనే అన్నీ ఉన్నాయి. అంటే ప్రింట్ మీడియా, మల్టీమీడియా, పొలిటికల్ కానీ వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళు ఈ ఎవరి మీద ఈ బ్రాహ్మణ బనియా వ్యవస్థలన్నీ దేని మీద కూర్చున్నాయంటే బౌద్ధ పునాదుల మీద కూర్చున్నాయి. సో ఈ బౌద్ధ పునాదులు కదిలితే వాళ్ళు కదులుతారు, కింద పడతారు. మరి కింద పడాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ వ్యవస్థలు ఏం చేస్తాయంటే బౌద్ధాన్ని పైకి రానికుండా చూసుకుంటాయి. చాలా చాలా థ్రెట్తో తిరుగుతున్న కాన్సెప్ట్ ఇది. చెప్పాలంటే వాళ్ళ ఉనికికే ప్రమాదం వచ్చే కాన్సెప్ట్ ఇది. సో ఇటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ఎవరు ముందుకు రారు, ఏ ఛానల్స్ ముందుకు రారు. ఛానల్స్ అన్నీ ఏంటిది, వాళ్ళ ఛానల్ నడవాలంటే లక్షల కోట్ల రూపాయలు జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి, ఛానల్స్కి. ఈ జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మల్టీనేషనల్ కంపెనీలు, యాడ్ ఏజెన్సీల నుంచి వస్తాయి. ఈ యాడ్ ఏజెన్సీలన్నీ ఎక్కడ ఉంటాయి అంటే వ్యాపారస్తులను ఎవరి చేతుల్లో ఉంటారంటే తెలుసు కదా, మార్వాడి వ్యవస్థ, బనియా వ్యవస్థ, అన్ని వ్యవస్థలలో ఇక ముఖ్యంగా హిందూ ధార్మిక సంఘాల కనసనాలు నడిచే వ్యవస్థలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ ఎట్లంటే ఒకదానికొకటి లింకు ముడి వేసుకొని ఉండడం వల్ల ఒక ఈ బౌద్ధాన్ని బయటికి తీసుకొస్తే అసలు మొదటికే మోసం వస్తుంది కాబట్టి దాని జోలికి ఎవరు రారు. ఒకవేళ అది పరిచయం చేసినా ఆ ఛానల్ని వాళ్ళు ఏదో విధంగా బ్యాన్ చేయడమో, లేకుంటే వారి మీద ఈడీనో, లేకుంటే ఇంకోటో ఇంకోటో చేసి ఆ ఛానల్ని మూయిస్తారు. అట్లా చాలా పత్రికలు మూతపడిన రోజులు ఉండే నిజం చెప్పిన పత్రికలు. సో ఇక్కడ మనము ఏ ప్రింట్ మీడియా, మల్టీమీడియా ఈ కాన్సెప్ట్కి ముందుకు రావు కాబట్టి మనకున్న ఏకైక మీడియా ఏదంటే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా ద్వారానే మన చరిత్రని పరిచయం చేసుకో. మాలాంటి వాళ్ళు, నేను చాలామంది కష్టపడి చరిత్రని బతికించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాము. సో మనకు చరిత్రని మనమే బతికించుకోవాలి. మన చరిత్రని మనమే బతికించుకోవాల్సిన పరిస్థితి ఏ మీడియాలో ఏ పత్రికలు రావు కాబట్టి మరి మాలాంటి కష్టపడే వాళ్లకు మీరు చేయాల్సిన పని ఏంటిది? మా జీవితాన్ని అంతా సాగి సంతరించండి మేము చెప్తలేము. నాకు వ్యక్తిగతంగా కార్లు కావాలి, బంగ్లాలు కావాలి, నేను లగ్జరీగా తిరగాలి అని నేను చెప్తలేను. నేను బైక్ మీదనే పోతా, నాకు తెలుసు అన్వేషణ బైక్ మీద పోతేనే సాగుతుంది. బస్సులలో కార్లలో పోతే సాధ్యం కాదు అది. కొండలు, గుట్టలు, ఘాట్ సెక్షన్లు, బురదలు, నీ గుంటలలో నీ అన్నిట్లో నేను బైక్ మీదనే పోయి నేను నా యొక్క జీవితాన్ని సాక్రిఫై చేసి వెళ్తున్నా. కాబట్టి ఇక్కడ నేనేదో లగ్జరీ కావాలి, నాకు ఒక ఏసీ కారు కావాలి, నాకు అన్ని విధాలుగా ఉండాలని నేను అడుగుతలేను. నేను అన్వేషణకు వెళ్ళడానికి బండి పెట్రోల్ ఖర్చులకు, నా యొక్క ట్రావెల్కి ఇబ్బంది లేకుండా ముందుకు సాగాలి, చరిత్రను బతికించాలి అనే ఆలోచనతోని నేను ఎంత స్ట్రగుల్ పడుతున్నా అంటే ఆ స్ట్రగుల్ని మీరెందుకు ఆలోచన చేస్తలేరో నాకు అర్థం కావడం లేదు. అంటే నేను అంటున్నా, ఇది తప్పుగా తీసుకున్న వాళ్ళు తీసుకుని నాకు అభ్యంతరం లేదు, కానీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఫాలో అవుతున్నారు, వాళ్ళకి అర్థమైతే చాలా అనేది నా ఉద్దేశం. చాలామంది ఈ ఫాలోవర్స్ బుద్ధిస్టులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, చరిత్ర బతకాలని చెప్పేసి ఏళ్ళ తరబడి కొట్లాడే వాళ్ళు, కోట్లకు పరిగెత్తిన వాళ్ళు, నేను నాలాంటి వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళకి వచ్చిన బాధ ఏంటో అర్థం కావడం లేదు. నాదేంటిదండి, ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేస్తే నేను సమస్య సాల్వ్ అవుతుందని చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఒక ఇన్వెస్ట్మెంట్ వస్తుంది నాకు.
నేను ఇప్పటికే చాలా అలసిపోయినా, డబ్బులు లక్షల రూపాయలు అప్పుల పాలై కూర్చొని అయినా కూడా నాకేదో నాకు అది తీరడం లేదు, నా ఆశ చావడం లేదు, అన్వేషణ చరిత్ర బతికించాలనే ఆశ చావట్లేదు. సరే, అది నా పిచ్చో నా మూర్ఖత్వం అనుకుందాం లేండి, పక్క పెట్టడం. నేను ఇలా నేనైతే చరిత్రను బతికించడానికి వస్తున్నా కదా, నా వ్యక్తిగత జీవితం పక్కన పెట్టినా కూడా వస్తున్నప్పుడు నన్ను ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు, నాకెందుకు ముందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు? నేను ఇన్నిసార్లు నేను అడగాల, ఇన్నిసార్లు మీ ముందర నేను ప్రపోజల్ పెట్టాలా? ఇదే చాలా బాధాకరం అనిపిస్తుంది. దేశం మొత్తం మీదనే మంది అన్ని పరిచయాలు చేసి టెంపుల్స్ కావచ్చు, మాన్యుమెంట్లు కావచ్చు, స్తూపాలు అన్నిట్లో తిరిగి కొండలు గుట్టలకి తిరిగిన వ్యక్తిగా నేను కనపడుతున్నా. నాలాంటి వ్యక్తికి మీరు ఎలా ఉండాలి, ఎలాంటి సహాయం చేయాలి? నేనేమన్నా ఆస్తులు అడిగానా, అంతస్తులు అడిగానా? అయ్యా నాకు 5 సెంట్ల ప్లాట్ రాసేయండి, లేకుంటే ఒక కారు బుక్ చేయండి, లేకుంటే నేను ఫ్లైట్లకు తిరుగుతాను, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయండి అని అడుగుతున్నానా? నేను బైక్ మీద, బైక్ కూడా నాకు ఒక అతను ఒంగోలు సంబంధించిన పర్సన్ ఆయన నాకు ఇచ్చాడు, సగం డబ్బులు ఇంకా ఇప్పుడు కట్టాలి ఆయనకి. అది అయినా కూడా నేను ఏంటంటే బైక్ మీద తీసుకొని నేను చరిత్రను బతికిస్తున్నప్పుడు మీరందరూ నాకు సపోర్ట్గా లేకపోతే ఎట్లా మిత్రులరా? నేను 10 సార్లు మీకు నేనేం అడుగుతున్నానో, ఎక్కువ ఏం అడుగుతున్నాను కదా, 1000 పుస్తకాలకు మీరు నా ఫాలోయింగ్లో వేల మంది ఉన్నారు. మనిషికో పుస్తకం ఆర్డర్ పెట్టి అనుకుంటే 1000 రూపాయలకు పుస్తకం ఆర్డర్ పెడితే 400 పుస్తకాలు ఆర్డర్ పెడితే నాకు 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకుంటా. 400 మంది నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరా? ఇదేనా నేను సాధించింది? ఇది చాలా బాధ కనపడుతుంది నాకు. ఒక 400 మంది మనిషికో 1000 రూపాయల చొప్పున ఒక్క రోజులో అనుకుంటే అయిపోతుంది. అందరూ డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, అది పక్కన లేని ఉన్న వాళ్ళు. నాకు ఎంతో వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఒక 400 మంది 1000 రూపాయలు 1000 రూపాయలు చొప్పున అనుకుంటే అసలు 400 పుస్తకాలు ఆర్డర్ వస్తే 4 లక్షల రూపాయలు నా చేతిలోకి వస్తాయి. 4 లక్షల రూపాయలు పెడితే 1000 పుస్తకాలు ప్రింటింగ్ వస్తాయి చాలు. అదే ఇన్వెస్ట్మెంట్తో నేను ముందుకు సాగుతా. ఇంకా నేను అవసరం లేదు, నేను ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు నెలకు వచ్చేసి 40-50 వేలు ట్రావెల్ ఖర్చు ఉంది. నెలలో 15 రోజులు 20 రోజులు నేను అన్వేషణకి వెళ్తే రోజుకు 2000 ఖర్చు ఉంటుంది ఈజీగా. ఎంత కాదన్నా కూడా ఓసారి 3000 వస్తుంది, యావరేజ్ చేసుకుంటే 2000 ఖర్చు వస్తుంది. అంటే నేను 15 రోజులు వేసుకుంటే 30,000, 20 రోజులు అన్వేషణ పెట్టుకుంటే 40,000 రూపాయలు ఈజీగా ఉంటుంది. సో ఈ యావరేజ్ ఆ ఖర్చు పెట్టుకుంటూ నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే నెలకు వచ్చేసి నేను కనీసం 100 పుస్తకాలు అమ్ముకున్నా కూడా నాకు ఒక 1,00,000 రూపాయలు పుస్తకాల మీద వస్తుంది. దాంట్లో 40-45 వేలు 50,000 దానికి ఇన్వెస్ట్మెంట్ పోతుంది. అంటే ప్రింటింగు పార్సల్కి అన్నిటికి పోతే నాకు 40-50 వేలు మిగులుతాయి. అందులో నేను అన్వేష్ చేసుకుంటా, టెన్షన్ లేకుండా ముందుకెళ్ళిపోతా.
ఈ చిన్న ఆలోచనకు ఎందుకు సపోర్ట్ చేయడానికి రావడం లేదు, నాకు అర్థం కావడం లేదు. అంటే ఇంతకన్నా ఏం కష్టపడతారండి, నాకు అర్థం కాకుంది. నిజంగా ఎవడైనా దిక్కులేని సావు సస్తా నేను, ఒక మీకు అర్థం కాకుంది. కొండలు గుట్టలు ఎక్కుతుంటే ఎవడొచ్చి పొడిచిపోయినా ఎవడు చేసేది ఏం లేదు. ఎక్కడో ఉంటా, ఏ కొండల్లోనూ ఏ బుట్టల్లోనూ తిరుగుతుంటా నేను. అన్నిటినీ ధైర్యం చేసి తవ్వి చరిత్రను బయటికి తీస్తున్న వ్యక్తికి కనీసం ఒక 400 మంది మేమున్నాము అని చెప్పడానికి రాలేదంటే, ఈ 1000 పుస్తకాలు దాదాపు నేను 1 మంత్ అవుతుంది 1000 పుస్తకాల కాన్సెప్ట్. 1 మంత్ నుంచి అడుగుతున్నా, అయ్యా ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేయండి, అవకాశం చాలు, ఒక 400 మంది ఆర్డర్ పెట్టండి అని. ఇంకేంటి మిత్రులరా, ఇంక ఎట్లా ముందుకు వస్తారు? ఎవరైనా కష్టపడడానికి ఎట్లా ముందుకు వస్తారు? మన సమాజమే గుర్తించకపోతే, ఒక కోరికలో గొంతెమ్మ కోరికలు ఉంటాయి. ఎవరైనా కోరుకున్న దాంట్లో గొంతెమ్మ కోరికలు ఉండి, ఏ వాడు మస్తు కోరుకుంటాడు అబ్బా, వాడికి ఏంది, వాడు లగ్జరీ లైఫ్ కావాలని, కార్లు కావాలంటున్నాడు, ఆఫీస్కు కట్టుకోవాలా, ఆఫీస్ కట్టించుకోవాలా, పెద్ద ఏసీ బంగ్లా కావాలంటున్నాడు, ఉండటానికి ఇల్లు కావాలంటున్నాడు అని అంటే అది గొంతెమ్మ కోరికలు అంటారు దాన్ని. అంటే అతి ఆశ కోరికలు అంటారు. నేనేమంటున్నా, నాకు ఏమొద్దు, నాకు వెళ్ళటానికి ప్రతి నెల మీరు గమనిస్తూనే ఉంటారు, ఎక్కడో చోట ఏడో ప్రత్యక్షం అవుతూనే ఉంటా నేను. మరి నా అలాంటి వాళ్లకు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు మిత్రులారా? ఇది న్యాయమేనా నేను అడుగుతున్నా. అంటే నాకు బాధ అనిపించి నేను ఒక 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకోవడానికి నేను ఇంత అవస్థలు పడుతున్నాను, నాకు నేను 400 మంది నన్ను గుర్తించకపోయారనే బాధ ఎక్కువ ఉంది నాకు. అంటే మీరు 1000 రూపాయలు ఇస్తే గుర్తించినట్టు, లేకపోతే గుర్తించినట్టు కాదు మిత్రులారా. ఒక కాన్సెప్ట్, ఒక ఎంత పోరాటం అంటే ఇది. నిజం చెప్పాలంటే నేను అడుగుతున్నా, ఛాలెంజ్గా అడుగుతున్నా, దేశంలోనే నేను చాలామంది, మన ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ ఒకటే అన్నాడు, ఇతను హుయాన్ సాంగ్ లాగా తిరుగుతున్నాడు అని చెప్పాడు. ప్రొఫెసర్ విలాస్ కారత్తు, దేశంలో పెద్ద పెద్ద ఈరోజు బుద్ధిస్టులు, బుద్ధ ప్రొఫెసర్లు ఎంతమంది నాకు వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికేట్ ఏంటి తెలుసా? ఇతను నవయుగ హుయాన్ సాంగ్ లాగా తిరుగుతున్నాడు. మొన్న బుద్ధగయలో పోరాటంలో నేను పోతే బౌద్ధ భిక్షులంతా లేచి నాకు సప్పట్లు కొట్టారు. బౌద్ధ భిక్షులంతా లేచి నేను వచ్చి బైక్ వేసుకొని పోయి ఆడ ఆగానే వచ్చారు చూడు హుయాన్ సాంగ్ అని చెప్తారు. అయ్యా నేను అంత వాడిని కాదు, అంత గొప్పవాడిని కాదు, నాకున్న ఏదో జ్ఞానంతో పరిచయం చేస్తున్నా అని చెప్తే కూడా తిరిగేవాడు కష్టపడి ఇంత చరిత్రను పరిచయం చేస్తున్నావు అని చెప్పారు. అంత దేశవ్యాప్తంగా నాకు పేరుండి కూడా నాకు తెలుగు రాష్ట్రాల్లో 400 మంది నాకు లేరంటే ఇది చాలా బాధాకరం మిత్రులారా, ఆలోచించండి. ఇప్పుడు అంత స్వార్థం కోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేను అటువంటి వ్యక్తిని కాదు, నేను వేరే వాళ్ళని కూడా అనను కూడా అనను, నాకు అవసరం లేదు. నిజాయితీగా పనిచేస్తున్నా, కష్టపడుతున్నా.
చరిత్ర బతకాలని. నన్ను ఎంత టార్గెట్ పెట్టుకొని చేస్తున్నారంటే మీరు చూస్తున్నారా, ఎంత టార్గెట్ అంటే నా పిల్లల్ని, నా భార్యని, అన్ని అయినా కూడా అంతా నా జాతే వాళ్ళు, వాళ్ళంతా నా హిందువులు. నేను ఒకప్పుడు హిందువుని, అంతకుముందుకు నా పూర్వీకులందరూ బౌద్ధులు. సో మేమంతా ఒక చట్రంలో ఉన్నాము. మానసికంగా క్షోభ అనుభవిస్తున్నారు హిందువులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు. ఇదంతా ఒక సందర్భం, ఒక సంగ్రామంలో ఉన్నాం మేమంతా. బయటపడతాం, ఎప్పుడోసారి తెలుసుకుంటారు కదా, తిడితే తిట్టిరులే, నన్నే కదా తిట్టేది, నా రక్త సంబంధికులే కదా అని చెప్పేసి నేను ఎంతో దాన్ని కంట్రోల్ చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఈరోజు హిందువులు బౌద్ధులు వాళ్ళందరూ కలిస్తేనే దేశం బాగుపడుతుంది. మనం హిందువుల్ని సపరేట్గా చూసి వాళ్ళని ఏదో వేరే వాళ్ళగా చూసి మనం మాట్లాడలేము. వాళ్ళని మార్పు రావాలని కోరుకుంటాం తప్పితే వాళ్ళ శత్రువులు చేయనిక లేదు. ఈ దేశంలో అందరూ మిగతా మిగతా మతాల కన్వర్ట్ అయిన వాళ్ళే కానీ ఎవరు బయట దేశస్తులు కాదు. మనం అదే వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు పోవాల్సిన పరిస్థితిలో చాలా ఎదురుపోట్లు, ఒక సముద్రానికి ఎదురీయడం అంటే చిన్న విషయం కాదు. అంటే ఒక హిందూ మతానికి ఒక మైనార్టీలో ఉన్న మెజార్టీ తక్కువ ఉన్న బౌద్ధిస్టులుగా ఎదురీయడం అంటే చిన్న విషయం కాదు, చాలా కత్తి మీద సాము లాంటిది. అలాంటి ప్రయత్నం చేస్తున్న నన్ను మీరందరూ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులరా. నేను మళ్ళీ అడుగుతున్నా, నా వ్యక్తిగత జీవితానికి మీకు అవసరం లేదు. నా వ్యక్తిగత జీవితానికి నేను 10 రూపాయలు కూడా అడగను. నేను నా సర్వీస్ చేయడానికి మాత్రమే నేను సపోర్ట్ అడుగుతున్నా. అది కూడా నాకు ఫ్రీగా ఇవ్వద్దండి. మీరు 1000 రూపాయలు నాకు పే చేస్తే నేను మీకు పుస్తకం పంపిస్తున్నా. ఆ పుస్తకం ఎంత పవర్ఫుల్ అనేది మీరు పుస్తకం చదివిన వాళ్ళని అడగండి. చాలామంది ఇప్పుడు 200 పుస్తకాల పైనే పంపడం జరిగింది 2000 చొప్పున. వాళ్ళని అడగండి ఆ పుస్తకంలో అసలు ఎంత పవర్ఫుల్ పుస్తకం అంటే, ఏదో ఊరికే నేను పిచ్చి గీతలు రాసి పిచ్చిరాతలు రాసి పుస్తకం కొనండి అనేది కాదు. ఎంత డెడికేషన్తో, ఎంత దాంట్లో స్కానర్లు పెట్టి, అంటే ప్రతి వీడియో విజువల్ కంటెంట్ తగ్గట్టు స్కాన్ ఓపెన్ చేస్తే వీడియో వస్తుంది. అంటే కొత్త తరమైన పుస్తకం, చాలా చారిత్రకమైన పుస్తకం అది. అంత పుస్తకాన్ని నేను మీకు అందిస్తున్నా. అంతేగాని ఏదో నాకు మీరందరూ 1000 రూపాయలుగా ఫ్రీగా చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నేను ముందుకు పోతా అని చెప్పడం లేదు మిత్రులరా. సో ఇది మీరు తప్పకుండా పాటిస్తారని, నన్ను అర్థం చేసుకుంటారని, నా బాధని నేనేదో మిమ్మల్ని ఏదో అనాలని కాదు, నా బాధను మాత్రమే వ్యక్తం పరుస్తున్న మిత్రులారా, దీంట్లో ఇంకొకటి లేదు. దయచేసి అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అందరికీ ఇప్పటి వరకు 45 పుస్తకాలు ఆర్డర్ పెట్టారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. 45 కాదు, 450 పుస్తకాలు వస్తే, 400 మినిమం వస్తే 1000 పుస్తకాలు ప్రింటింగ్ చేసుకోవచ్చు. అన్వేషణ నాకు ఒక ఆలోచన, ఒక ఆశ, అది ఏదో చావడం లేదు. మరి నేను చరిత్రను బతికించాలనే ఒక ఆలోచనతోనే ముందుకెళ్తున్నా. సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా మిత్రులరా. నమో బుద్ధాయ.